ప్రతి ఒక్క మీరందరూ కూడా కూడి ఒక యూనియన్గా ఉండి ఇంత మంచి కార్యక్రమాలకి అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటాం. మనం కలిసి ఉంటే చాలా బలం చేకూరుతున్న ఉద్దేశంతో దైవజనులకి ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా మేము ఉన్నామని గతంలో కూడా చెప్పాము, ఇప్పుడు కూడా చెప్తున్నాము. అత్యంత పేదరికం నుంచి దేవుడు నన్ను లేవనెత్తాడు. ఒకప్పుడు తినడానికి కూడా తిండి లేని పరిస్థితి నుంచి ఈరోజు అనేకమైన లక్షలు ఖర్చు పెట్టే విధంగా దేవుడు దీవించాడు. ఆ హృదయంతోనే ఆ దేవుడిని చాటుకునే విధంగానే నేను అనేకమైన సేవా కార్యక్రమాలు మొదలెడటం జరిగింది. నేను ఒక 50 మందితో స్టార్ట్ చేసి క్రిస్మస్ను చేసుకుందామని మన ప్రాంతంలో స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఈరోజు 15,000 మందికి 15-16 సంవత్సరాల నుంచి దేవుడి కార్యక్రమం నాతో చేయించుకుంటూ వస్తూ ఉన్నాడు. మీ అందరి మధ్య మా ఒక్క కుటుంబంతోనే కాదు, ప్రతి కుటుంబంలో పండగ నింపాలనే ఉద్దేశంతోనే మీ అందరినీ పిలుచుకొని ఈ కోడూరు మండలం దైవజనుల మధ్య అనేకమైన ప్రాంతాల నుంచి కూడా అన్యుల్ని కానీ కుల మత భేదాలు లేకుండా దేవుడి కార్యక్రమానికి ప్రతి కుటుంబాన్ని ఆహ్వానించి వారందరి మధ్య జరుపుకోవడం మా కుటుంబానికి ఎంతో దీవెనకరంగా మనందరికీ కలిసిమెలిసి ఉండటం కూడా మాకు చాలా సంతోషంగా అనిపించింది. ఆ రీతిగానే అనేకమైన యూనియన్లని పెట్టుకొని అందరూ బలంగా చేకూర్చి దేవుడి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే విషయంలో ఓ మందిరాలకు కానీ లేదా ఎవరికైనా ఆపదేస్తే కానీ ఆదుకుంటానికి దేవుడు నాకు ఎంతో శక్తిని ఇచ్చాడు. ఆ శక్తి పరంగానే నేను ముందుకెళ్తూ ఉన్నాను. అట్లాగే ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఫ్యూచర్లో కొన్ని ఫెలోషిప్ల ద్వారాగా కొన్ని విషయాలు నాకు తెలియడం జరిగింది. ఆ విషయాలు ఏంటంటే, మన కోడూరు మండలంలో ఎక్కడన్నా క్రిస్టియన్ మ్యారేజ్ చేసుకోవాలంటే కూడా చాలా ఇబ్బందికరమైన విషయాలు ఉన్నాయి. గతంలో మా పాప మ్యారేజ్ చేయాలంటే కూడా నేను కళ్యాణ మండపంలో అడిగితే ఇవ్వననే మాటే జరిగింది. అలాంటప్పుడు ఓపెన్ ప్లేస్లో సిట్టింగ్ వేసి నాకున్న సాయి శక్తుల వల్ల బయట చేయాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. అలాంటి టైంలో మనకి ఏదన్నా కళ్యాణ మండపం ఇవ్వాలంటే ఇచ్చే పరిస్థితి ఎక్కడా కనిపించట్లేదు. కాబట్టి కళ్యాణ మండపం మన క్రిస్టియన్ మ్యారేజీల కోసం ఒక కళ్యాణ మండపం కోడూరు మండలంలో ఉంటే బాగుంటుందని గతంలో సంత బజార్లో ఒక 5-6 సంవత్సరాల క్రితం కూడా మనం అనుకోవడం జరిగింది. ఆ రీతిగా స్థలం ఏర్పడితే గవర్నమెంట్ కనుక మనకి కళ్యాణ మండపం కట్టుకుంటే ఒక ఎకరం అర ఎకరం కూడా కేటాయిస్తే ఫస్ట్ అది అక్కడ కళ్యాణ మండపం కట్టడానికి నా డొనేషన్ ఓ 5 లక్షలు ఇవ్వడానికి నేను రెడీ అని ఆ రోజే ప్రకటించడం జరిగింది. ఆ రీతిగానే ఈరోజు ప్రభుత్వం కొంచెం మనకి క్రిస్టియన్గా అండగా దండగా ఉంది కాబట్టి మేము ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్ళాము. ఆ రీతిగానే మన మండలంలో ఫస్ట్ ఫస్ట్ మన ఆ రీతిగానే మన మండలంలో కూడా కళ్యాణ మండపం రావడానికి బాగా కృషి చేస్తూ ఉన్నాము. ఫెలోషిప్ తరపున పెద్దలు కూడా కృషి చేస్తూ ఉన్నారు. మన మండలంలోనే కాదు, నియోజకవర్గంలో 6 మండలాల్లో కూడా అలా ఒక కళ్యాణ మండపం ప్రతి ఒక్క క్రిస్టియన్ వ్యవస్థకు ఒక మండలం ఉంటే, ఒక మండపం ఉంటే మ్యారేజ్లు చేసుకుంటానికి పేదరికంలో నుంచి ఉపయోగపడుతుంది. ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా కూడా అక్కడ మనం మ్యారేజ్ చేసుకుంటానికి మనమంతా ఒకసారి కలుసుకుంటే ఒక వేదికగా ఉంటుంది. ఏ కార్యక్రమం వచ్చినా అందులో చేసుకుంటానికి మనకి అవకాశం కల్పించాలని ప్రభుత్వానికి కూడా విన్నపించడం జరిగింది. అలాగే ఇక్కడ యూనియన్ పెద్దలు కూడా కోరడం జరిగింది. ఆ రీతిగా అన్ని మండలాల్లో కూడా ఫస్ట్ మన మండలంలో మన ఇల్లు చక్కదిద్దుకుని పక్కన ఇల్లు చక్కదిద్దాలనే ఉద్దేశంతో మన కోడూరు మండలంలో ఫస్ట్ పునాది వేసేంత వరకు మేము అన్ని విధాలుగా కూడా ప్రభుత్వాన్ని, ఇక్కడ ఉన్న పెద్దల్ని కూడా కోరి దాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితుల్లో కన్ఫామ్గా దాన్ని సహాయం చేస్తానని దేవుడు మాటలతో చెప్పడం జరుగుతూ ఉంది. అట్లాగే ప్రతి మండలంలో కూడా యూనియన్ని ఏర్పడితే మనం అంతా ఒక అండదండలుగా ఉండి మనం ఎంతో బల. ఒకప్పుడు నా కుటుంబం చాలా నన్ను పలకరించే దిక్కు కూడా లేదు. ఇవాళ నా వెనకాల ఎంతో మంది పాస్టర్లు, దైవజనులు కుటుంబాలు ఉన్నాయి. అంటే ప్రతి కుటుంబం కూడా నా కుటుంబంగానే భావిస్తూ ముందుకు ధైర్యంగా వెళ్తూ ఉన్నాను. కాబట్టి నేను ఎందుకు సాయం చేస్తున్నాను, నేను చేసే సాయం పెద్ద ఉపయోగం పడకపోవచ్చు, కానీ ఎంతోమంది అంత ఉపయోగపడుతున్న ఉద్దేశంతో దేవుడు కలిగజేసిన దాంట్లో నుంచి నేను కొంత దైవజనులకు కానీ అనేకమైన సేవా కార్యక్రమాలకు కానీ ఖర్చు పెట్టుకుంటూ ముందుకు వెళ్తున్నా. దేవుడు కూడా నన్ను అలాగే దీవిస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు. మీకు ఏ కుటుంబంలో ఎలాంటి ఆపద ఉన్నా ప్రతి మందిరానికి కూడా నేను సాయం చేస్తూ ఉంటున్నాను. అట్లాగే కొన్ని జిల్లా మొత్తం ఒక అంటే అన్నిటికీ చేయలేకపోవచ్చేమో కానీ కొన్నిటికైతే కంపల్సరీగా చేయడం జరుగుతూ ఉంది. అట్లాగే ప్రతి కుటుంబంలో కూడా ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మేము అండదండలుగా ఉంటామని గతంలో చెప్పడం జరుగుతుంది. ప్రతి ఇప్పుడు కూడా అదేగా ముందుకు తీసుకెళ్తూ అనేకమైన సేవా కార్యక్రమాలు మన క్రైస్తవ సంస్థల్లో నుంచి ఎలాంటి ఆపదలు ఉన్నా కూడా ఎప్పుడు నేను మా కుటుంబం అండదండలుగా ఉంటామని సెలవు తీసుకున్నాను. ఈ అవకాశం కల్పించిన ఫెలోషిప్ పెద్దలకి, కోట ప్రసాద్ గారికి, లాభాన్ గారికి, ఇంకా కొంతమంది అయ్యగారులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరూ మా కుటుంబం గురించి ప్రార్థన చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఒడ్డు నుండి మాట్లాడే వాళ్ళు ఎందరో ఉంటారు. ఆ రాయి మా దాకా రాదు. స్తోత్రం చెప్పండి. మాటల వలన పనులు అవ్వవు, నిలబడితే దేవుని కార్యం జరిగింది. మరి ప్రస్తుతానికి మేము నిలబడడానికి ప్రభు మాకు సహాయం చేశాడు. రానున్న దినాల్లో మరి కొంతమంది.
దీనికి ట్రెజరర్గా మనం ఒక వ్యక్తిని నియమించుకున్నాం, పాస్టర్ రబ్బుని గారిని. మరి లెక్కలంతా చాలా చక్కగా జాగ్రత్తగా రాయగలిగిన వ్యక్తి, డబ్బు విషయంలో మరి జాగ్రత్త వహించేటువంటి వ్యక్తి. మన మండలానికి మరి tsr గారు 1,00,000 రూపాయలు అందించారు. మరి ఈ అమౌంట్ని మీ అందరి సమక్షంలో మరి ట్రెజరర్ గారికి అప్పగిస్తూ ఉన్నాం. మరి దానిని దేవుడు ప్రయోజనకరంగా వాడుకోను గాక. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. మరి మనకు మాత్రమే కాదు, మరి నాగాయలంక మండలానికి అలా కొన్ని మండలానికి ఇవ్వడానికి కూడా మరి శ్రీనివాస్ గారు మరి ముందుకు వస్తున్నారు. వారి కోసం మనం ప్రార్థన చేద్దాం. డబ్బిచ్చారని కాదు కానీ ఎప్పటి నుండో మనం ఆ కుటుంబం కోసం ప్రార్థన చేస్తున్నాం. మరి విత్తిన ఈ విత్తనాలకు తగిన ప్రతిఫలాలు దేవుడు వారికి దయచేయునుగాక. ఆమేన్. మనకి ఎలా అయితే 1,00,000 రూపాయలు ఇచ్చారో నాగాయలంక మండలానికి కూడా మరి tsr గారు ఇవ్వడానికి ముందుకు వచ్చారు. మరి ఈ వారంలోనే నాగాయలంక పాస్టర్ ఫెలోషిప్ అకౌంట్లో కూడా వాటిని ట్రాన్స్ఫర్ చేస్తారు. మరి వీటన్నిటి విషయాల్లో ప్రభు గొప్ప క్షేమాన్ని ఇచ్చును గాక. మరి మీ అందరి సమక్షంలో అన్న మరలా చిన్న మాట అడుగుతున్నాం. కళ్యాణ మండపం విషయంలో ప్రభుత్వం వారి స్థలం ఇవ్వాలంటే ఆచరణ సాధ్యం కాని పరిస్థితులు కనబడుతున్నాయి. పెద్దలు మీరు ఆలోచించండి, సేవకులంతా మేమంతా అండగా ఉంటాం, ఆర్థికంగా అండగా ఉంటాం, అన్ని రకాలుగా ఉంటాం. మీరు చెప్పిన సలహా తీసుకుని అందరం కలిపి ఏదైనా అటు ద్వారకా వెళ్ళే దారిలో కానీ, జరుగునపల్లి వచ్చే దారిలో కానీ రోడ్డు పక్క కొంచెం తక్కువ రేట్లో ఒక అర ఎకరం పొలం తీసుకోవడానికి మనం బతుకున్న ఈ తరంలోనే వాటిని మనం చేద్దాం. దానికి మీ సహాయం తప్పనిసరిగా కావాలి. మరి సేవకులందరూ ఆ విషయంలో మరి ఒక రెండు మాటలు మరి కృతజ్ఞతగా అన్న కోసం మరి ఆకులు ప్రార్థన చేద్దాం. దానికంటే ముందుగా మరి చిన్న సన్మాన కార్యక్రమం ఉంది. లాభాన్ గారు దీన్ని కొనసాగిస్తారు.
మంచిది. ఈ సమయంలో మరి tsr గారు తెలుసు మనకి, వారి సేవా కార్యక్రమాలన్నీ తెలుసు మనందరూ కూడా. అలాగే tsr movie నిర్మాతగా ఉండి కూడా వారు నడిపిస్తున్నారు. అనేక వ్యాపారాలు ఉన్నాయి.
మరి నాగాలంక మండలం వారు కూడా చిరు సత్కారం చేస్తున్నారు. అందరూ చప్పట్లు కొడదాం.
ఆశీర్వదించండి, సంఘాలను దీవించండి ప్రభా. ప్రతి సంఘములకు అనేకమైన నూతన ఆత్మను నిత్యముగా నడిపించును గాక ప్రార్థన చేస్తున్నాం. సమస్తము దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మీరు మార్చి నీ నామానికి మహిమ తెచ్చుకోనమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.